మహిళా దినోత్సవం సందర్భంగా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మాజీ మహిళా కౌన్సిలర్లకు బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సత్కరించారు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ సృష్టికి మూలమైన స్త్రీ మూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అన్నారు. మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం, రాష్ట్రం, దేశం బాగుంటుందని అన్నారు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని తెలిపారు. సమాజంలో మార్పు తీసుకురావాలంటే మహిళా మూర్తుల పాత్ర అత్యంత కీలకమన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నారు. గతంలోని కేసీఆర్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందన్నారు. గత సమైక్య పాలనలో తాగడానికి మంచినీళ్లు లేక మహిళలు ఖాళీ బిందెలతో రోడ్ల మీద ధర్నాలు చేసేవారని గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో గోదావరి జలాలతో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన, సురక్షితమైన నల్ల నీరు అందించి మహిళలను రోడ్ల మీదకి రాకుండా చేసిన ఘనత కేసీఆర్ది అన్నారు. మహిళలకు భరోసాగా, మేనమామ కానుకగా మహిళలను, ఆడబిడ్డలను గౌరవిస్తూ కళ్యాణలక్ష్మి పథకం తీసుకొచ్చి పెళ్లి చేసుకున్న ప్రతి ఆడకూతురికి లక్ష రూపాయల ఆర్థిక సాయం చేసిన ఘనత కేసీఆర్ది అన్నారు.
కేసీఆర్ గారి నియోజకవర్గంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు మన ఎమ్మెల్యే క్వార్టర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, మాజీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుకను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మునుముందు కూడా పార్టీకి ప్రతి ఒక్కరము శాయశక్తులా పనిచేసి మళ్ళీ మన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి ప్రతి ఒక్కరం శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పేసి అని ఈ ఉమెన్స్ డే సందర్భంగా నేను ప్రామిస్ చేస్తున్నాను. అలాగే మహిళలందరూ ప్రతి అన్ని రంగాలలో కూడా ముందంజగా ఉండాలని, ప్రపంచంలో ప్రపంచ దేశాల్లో కానీ మన దేశంలో కానీ ఇక్కడ ఎక్కడైనా కానీ మహిళలందరూ రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలలో ముందుండాలని అనుకుంటున్నాను. అలాగే పేరు పేరున అందరికీ మరొకసారి ఉమెన్స్ డే కృతజ్ఞతలు తెలుపు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మహిళల్ని గౌరవించడం సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, ప్రతి యుగములో కూడా స్త్రీని గౌరవించినటువంటి సంప్రదాయము, సంస్కృతి మన భారతదేశానికి. పార్వతీ పరమేశ్వరుడని, అదే సీతారాముడు అని, సరస్వతి బ్రహ్మ అని అన్ని కూడా ఆటి నుంచి నేటి వరకు కూడా మరి గౌరవ స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. మన దేశానికి ఒక సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిలో భాగంగా అమ్మగా, భార్యగా, చెల్లిగా, అక్కగా, కూతురుగా అన్ని అంటే జీవితకాలంలో అన్ని పాత్రలు పోషించేటువంటి అవకాశం స్త్రీలకు దక్కింది కాబట్టి వాళ్ళందరూ కూడా మనం గౌరవించడం మన సంప్రదాయం. దానిలో భాగంగానే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున గౌరవించి ప్రతి అక్క చెల్లి రోడ్డు మీదకి రావద్దు, ఇంట్లో ఉండి ఇంట్లో ఉండాలని చెప్పి మిషన్ భగీరథ తీసుకొచ్చి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇంట్లోకి పంపించి అక్కా చెల్లెల్ని గౌరవించినటువంటి సంస్కృతి మన కేసీఆర్ గారిది. ఆడబిడ్డలకి కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఒక మేనమామగా, ఒక అన్నగా తోడుగా నిలబడేటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళకి కేసీఆర్ కిట్ ఇచ్చి, న్యూట్రిషన్ కిట్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యపరంగా అన్ని విధాల అందుబాటులో ఉండి ఆదుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తి సారథ్యంలో మేమందరం కలిసి పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇలాంటి మహిళా దినోత్సవ కార్యక్రమాలు ఇంకెన్నో జరుపుకోవాలి. వచ్చే రోజులలో కూడా రిజర్వేషన్ వచ్చి దాదాపుగా థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్స్ వస్తే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మహిళల యొక్క గళం వినిపించి మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడేటువంటి శక్తి మహిళలకే వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూళ్ళలో కూడా చాలా మహిళా రెసిడెన్షియల్ స్కూల్ మన గజ్వేల్లోనే ఉంది. అట్లనే చాలా అన్ని విధాల మహిళల కోసం ఆలోచించేటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. కాబట్టి ఆయన సారథ్యంలో మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి అంతర్జాతీయ శుభాకాంక్షలు మహిళలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.